ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో స్త్రీ పురుషుల ఇద్దరి మధ్య కూడా మంచి ప్రేమ, ఆనందం కలగాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేయండి చాలు. ఖచ్చితంగా స్త్రీ పురుషులు ఇద్దరి మధ్య కూడా మంచి ప్రేమ అయితే కలుగుతుంది. అయితే స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, భార్యాభర్త కానీ, లేదంటే ప్రేమ కానీ, ప్రేమలో ఉన్నా కానీ ఇద్దరి మధ్య జీవితాంతం విడిపోలేని అంత ప్రేమ అయితే కలుగుతుంది. వారి మధ్య పొరపాటును కూడా గొడవలు రావు, మనస్పర్ధలు రావు, తగువులు ఇలాంటి పొరపాటును కూడా వచ్చే ప్రసక్తి అయితే లేదు. మరి ఏంటి అంత బాగా పనిచేస్తుందా అంటే ఇది చాలా చాలా శక్తివంతమైన మూలికా తంత్రం. ఈ తంత్రాన్ని ఎవరైతే నమ్మి చేస్తారో ఖచ్చితంగా వారికైతే మంచి ఫలితం ఉంటుంది. ఎవరు అంటే స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి చేయొచ్చు, లేదంటే ఒకరి కోసం ఒకరు కూడా చేయొచ్చు. మరి ఇద్దరు కలిసి ఎందువల్ల చేయొచ్చు అంటున్నానంటే, ఆ ఇద్దరు మేము ప్రేమగా ఉండాలి, మేమిద్దరం కూడా చాలా ప్రేమగా ఉండాలి, మేమిద్దరం చాలా ఆనందంగా ఉండాలి, మా మధ్య మంచి ఒక సుఖం, ఆనందం, ప్రేమ ఇవన్నీ కలగాలి అని ఇద్దరు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అప్పుడే ప్రారంభమైనాయి, అప్పుడే చిన్న చిన్న తగువులు, మనస్పర్ధలు, గొడవలు ఇవన్నీ కూడా వస్తున్నాయి అనుకోండి, అప్పుడు స్త్రీ కోసం పురుషుడు, పురుషుడి కోసం స్త్రీ కూడా చేయొచ్చు. అంటే ఎలాగైనా సరే చేయొచ్చు. కానీ ఇది ఇద్దరు చేసినా, ఒకరి కోసం ఒకరు చేసినా, నమ్మి కనుక మనస్ఫూర్తిగా ఈ తంత్రాన్ని చేశారు అంటే ఖచ్చితంగా ఆ జంట ఎవరైతే ఉన్నారో జీవితాంతం అస్సలు విడిపోరు. ఇద్దరి మధ్య గొడవ అనే ప్రసక్తి, ఆ మాట అనే గొడవ అనే మాట ప్రసక్తే ఉండదు. ఒకవేళ లేచిన గడియలో ఏదైనా చెడు గడియలో, అంటే విషపు గడియలో అంటారు, పొరపాటున చిన్న ఒక మనస్పర్ధం వచ్చినా కూడా అది వెంటనే సమస్య పోతుందన్నమాట. అంత బాగా అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీన్ని మీరైతే నమ్మి చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, మీకు ఏదైనా కానీ సమస్య ఉన్నట్లయితే మీరు వీడియో కింద మొఖమాటం లేకుండా మీ సమస్య ఏదైనా సరే నమ్మకంతో కామెంట్ అయితే రాయండి. అంటే మీకు జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను మీ యొక్క సమస్యని పరిశీలించి తర్వాత ఒక మంచి వీడియో చేస్తాను. అంటే ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది, ఎలాంటి పరిహారం చేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుందో నేను చక్కగా పరిశీలించి మీకు ఒక వీడియో తయారు చేస్తాను. దాన్ని మీరు చూసుకొని చేసుకోవడం ద్వారా ఎలాంటి సమస్య, మొండి సమస్య అయినా సరే ఖచ్చితంగా మీకైతే పనిచేస్తుంది, అంటే తొలగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చాలా అమితమైన ప్రేమతో జీవితాంతం విడిపోకుండా ఉండాలి అంటే ఆ శక్తివంతమైన తంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం. మరి దయచేసి నేను పదే పదే చెప్తున్నాను, వీడియోని చివరి వరకు చూడండి. కొంతమంది వీడియోని మధ్యలో ఆపేయటం, మొదట్లో ఆపేయడం చేస్తుంటారు. అలా చూడటం వల్ల ఉపయోగం లేదు, మీకు విషయం అనేది అర్థం కాదు. మీరు పూర్తిగా చూస్తేనే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది.
ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు గురించి నేను గతంలో చాలా వీడియోలు కూడా చేశాను. చూశారు కదా, దీన్ని రేల చెట్టు అంటారు. రేల చెట్టు ఇది అందరికి తెలిసిన చెట్టే. దీనికి పువ్వులు పసుపు రంగులో ఉంటాయి. పువ్వులు చాలా పసుపు రంగులో ఉండి చెట్టు అంతా కూడా గుబురుగా పూలు అలుగుపోయి ఉంటాయి. దూరం నుంచి చూస్తే పూల సీజన్లో చెట్టు చాలా అందంగా కనిపిస్తుంది. దీన్ని రేల చెట్టు అంటారు. ఏంటి రేల చెట్టు ప్రత్యేకత అంటే, ఈ రేల చెట్టుని తాంత్రిక పూజల్లో, వశీకరణ ఆకర్షణ పూజల్లో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తుంటారు. అంటే దీని ఆకులు కానీ, కాయలు కానీ, బెరడు కానీ దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అలాగే ఆయుర్వేదంలో కూడా ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. మరి ఇప్పుడు ఈ మనం ఇది ఒక జంట ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా బాగుండాలి అంటే అసలు ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, ఇది ఆకర్షణ పూజల్లో వాడతారని మనం చెప్పుకున్నాం కదా. వశీకరణ, ఆకర్షణ, తాంత్రిక పూజల్లో మనం వాడతారని చెప్పుకున్నాం కదా. దీనికి నేటికి కూడా దీనిని కొన్ని ప్రాంతాల్లో, అంటే గ్రామీణ ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో కావచ్చు, దీన్ని ఆయుర్వేద మూలికా వైద్యులు, గ్రామీణ వైద్యులు, అలాగే గురువులు, ఉపాసకులు, సాధకులు ఎవరైతే ఉన్నారో దీనికి నేటి కూడా తాంత్రిక పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఈ చెట్టుకు గనక ఆ ధూపదీప నైవేద్యములు సమర్పించిన, లేదంటే పూజలు చేసిన మంచి శక్తులు ప్రాప్తిస్తాయని వారి యొక్క నమ్మకం. అలాగే ఇది తాళపత్ర గ్రంథాలు, అలాగే ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్పబడి ఉంది. ఎవరైతే ఆ రేల చెట్టుకి పూజలు చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి శక్తులు, కొత్త శక్తులు వారికి వస్తాయి అని చెప్పి కూడా చెప్పబడి ఉంది. మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? స్త్రీ పురుషుల మధ్య, ఇద్దరి మధ్య మంచి ప్రేమ, ఆనందం కలగాలంటే మనం చేయవలసింది ఏంటి అంటే, ఈ చెట్టు వద్దకి అమావాస్య ఆదివారం కానీ, అమావాస్య గురువారం కానీ ఈ చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. మరి ఈ చెట్టు వద్దకు వచ్చి చెట్టు మొదలు భాగంలో చక్కగా నీళ్లు పోసి చెట్టు పైన పసుపుతో శుద్ధి చేయాలి. అంటే పసుపుని చెట్టు పైన చల్లాలి. అలాగే గంధం కొంచెం చల్లాలి. అలాగే కొంచెం కుంకుమ చల్లాలి. పసుపు, గంధం, కుంకుమ ఈ మూడు కూడా దీనిపైన చల్లవలసి ఉంటుంది. తర్వాత మీరు దీనికి 3 ఎరుపు రంగులో ఉన్న ధాన్యాలని, నానబెట్టిన ధాన్యాల్ని దీనికి నైవేద్యంగా పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి. 3 ఎరుపు రంగులో ఉన్న ధాన్యాలు. అంటే ఏంటి ధాన్యాలు ఎరుపు రంగులో? రాగులు ఎరుపు రంగులో ఉంటాయి, కందులు ఎరుపు రంగులో ఉంటాయి. ఇంకా ఎరుపు రంగులో ఉండే ఏదైనా ఒక ధాన్యాన్ని, అంటే ఇప్పుడు వడ్లు కూడా కొంచెం అవి అంటే పసుపు ఎరుపు మధ్య ఉన్నట్టుగా ఉంటాయి, వాటిని కూడా వాడుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా సరే ఒక ఎరుపు రంగు ఒక గింజ మీకు గనక మీకు కనిపించిందంటే కందుల్లాగానే మీరు చేయండి. లేదంటే మీకు అర్థం కాలేదు, 3 ఎరుపు రంగు ధాన్యాలు మీకైతే దొరకలేదు, అప్పుడు మీరు దీనికి ప్రత్యామ్నాయంగా కనీసం రెండు అంటే రాగులు కందులు సరిపోతాయి. వీటిని మీరు ఒక రోజు ముందుగా 3 లేదా 2 ధాన్యాలని ఒక్కొక్కటి ఒక గుప్పెడు, ఇప్పుడు కందులు గుప్పెడు, రాగులు గుప్పెడు అట్లాగనమాట తీసుకుని ఒక రోజు ముందుగా మీరు తీసుకొచ్చేసి నానబెట్టేసి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత బెల్లపు నీళ్లు అంటారు. బెల్లపు నీళ్లు అంటే ఒక చిన్న గ్లాసులో ఒక బెల్లం ముక్క దంచి వేసి బాగా మనం శ్రీరామనవమి అప్పుడు పానకం చేస్తుంటాం, ఆ పానకంలాగా బెల్లపు నీళ్ళు అన్నమాట. ఆ నీళ్ళని ఈ చెట్టు చుట్టూతా కూడా మీరైతే చల్లండి. చెట్టు చుట్టూతా బెల్లపు నీళ్ళని మీరైతే చల్లండి. చల్లి చెట్టుకి నమస్కారం చేసుకొని మీరు ఎన్ని ప్రదక్షిణలు అయితే చేయగలరు, 9, 18, 21, 41 ఈ సంఖ్యల్లో ఏదైనా సరే మీరు ప్రదక్షిణ అయితే మీరు చెయ్యండి. చేసిన తర్వాత ఈ చెట్టు చుట్టూ కూడా మీరు ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ చెట్టుకి పూలు ఉంటాయి, రేల చెట్టు పూలు ఉంటాయి. ఈ పూలని మీరు కొంచెం తీసుకోండి. కొంచెం తీసుకొని ఇంటికి వెళ్ళి వీటిని రోట్లో వేసి బాగా దంచండి. దంచి తర్వాత రసాన్ని అయితే ఇందులో ఉన్న రసాన్ని తీయండి. ఈ రసంలో కొంచెం ఆవు నెయ్యి, కొంచెం ఆవు పాలు, ఆవు నెయ్యి ఆవు పాలు 3 2 కూడా రంగరించి దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఇంట్లో ఇద్దరు కూడా గొడవలు అవుతున్న వాళ్ళు, మనస్పర్ధలు వస్తున్న వాళ్ళు దీన్ని తిలకంగా ధరించండి. ఒకవేళ స్త్రీ పురుషులు గొడవలు అప్పటికే స్టార్ట్ అయినాయి, మరి ఇద్దరు కూడా ధరించే ప్రసక్తి లేదు, అంటే అంత అవకాశం లేదు, అప్పుడు స్త్రీ కోసం పురుషులు, పురుషుల కోసం స్త్రీలు ఖచ్చితంగా దీన్నైతే ఆ రేల చెట్టు యొక్క పూలని ఆవు పాలు ఆవు నెయ్యిలో రంగరించి తిలకంగా ధరిస్తూ ఉండండి. ఇలా ధరించడం ద్వారా ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు మీ ఇంట్లో ఉన్న భార్య లేదంటే భర్త ప్రతిరోజు మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీ పైన ఒక కొత్త ప్రేమ అయితే కలుగుతుంది, అంటే ఆకర్షణ శక్తి కలుగుతుంది. ఎవరైతే రేల చెట్టుకి ఆ నైవేద్యాలు సమర్పించి, అంటే ఎరుపు రంగు చూసిన కూడిన నైవేద్యాలు, కందులు రాగులు ఇలా నైవేద్యంగా పెట్టి ప్రదక్షిణలు చేసి ఆ చెట్టును శుద్ధి చేసి ఆ పూలని ఆవు నెయ్యితో రంగరించి తిలకంగా ధరిస్తారో వారికి కొత్త శక్తులు ప్రాప్తిస్తాయని, వారిలో ఆకర్షణ శక్తి పెరుగుతుందని చెప్పి మనకి మూలికా తంత్రాలు గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ తతంగం అంతా మీరు చేస్తున్నప్పుడు చాలా నిష్ఠగా ఉండాలి.
చాలా నమ్మకంతో ఉండాలి. మరి నమ్మకంతో చేస్తేనే మాత్రమే జరుగుతుంది. అపనమ్మకంతో మీరు చేశారు అంటే పొరపాటున కూడా జరగదు. అపనమ్మకంతో ఏది మనం చేయకూడదు. అపనమ్మకంతో చేయడం అనేది ఒక అపజయంతో సమానం. అపనమ్మకం అపజయం. కాబట్టి అపనమ్మకంతో చేయొద్దు. మీకు ఇష్టముందా చేయండి, మీరు నమ్మారా చేయండి, ఇష్టం లేదా చేయొద్దు, నమ్మలేదా చేయవద్దు. మరి ఈ విధంగా స్త్రీ పురుషులు చేస్తే ఇంకా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. తర్వాత మీరు మీ గనక మీరు చేస్తున్న క్రమంలో మీకు ఇంకా శక్తి ఉత్పత్తి అవ్వాలి అంటే ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల ఒక తెల్ల జిల్లేడు మొక్కను తెచ్చుకొని నాటుకొని దాన్ని బ్రతికించి ప్రతిరోజు కూడా నీళ్లు పోసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే ఈ ప్రయోగం చేస్తూ తెల్ల జిల్లేడు చెట్టుని కూడా పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారో వారికి ఇంకా కొత్త శక్తి ఉత్పత్తి అవుతుందని మూలికా తంత్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి.